హలో అండి, మీరు హౌసింగ్ లోన్ కానీ కార్ లోన్స్ కానీ ఏదైనా వాహనం లోన్ కానీ తీసుకోవాలని ఆలోచిస్తున్నారా? ఆ లోను దరఖాస్తు చేయడం నుంచి మీ చేతికి అందే వరకు అనేక దశలు ఉంటాయని మీకు తెలుసా? మీరు దరఖాస్తు చేయగానే ఆ బ్యాంకు ఆర్థిక సంస్థ దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుంది ఆ దరఖాస్తు ఫారాన్ని. ఒకప్పుడు ఇందుకోసం రోజుల తరబడి పట్టేది. ఆధునిక సాంకేతికం, కృత్రిమ మేధా పరిజ్ఞానంతో ఇప్పుడు ఇది కొన్ని క్షణాల వ్యవధిలోనే ముగిసిపోతూ ఉంది. ఆ తర్వాత మీరు మీకు రుణం ఎంత మేరకు ఇవ్వాలనే విషయంలో కూడా ఒక ప్రాథమిక అంచనా చెబుతుంది. అంత మాత్రాన రుణం వచ్చినట్టే అనుకోవద్దండోయ్. ఈ రెండింటికి మధ్య తేడా ఉంటుంది. మీ దరఖాస్తును స్వీకరించి ఎంత మేరకు రుణం ఇవ్వచ్చో అనే విషయాన్ని మాత్రమే బ్యాంకు నిర్ణయిస్తుంది. ఈ విషయాన్ని ఈ విషయాన్నే మీరు ఈ విషయాన్ని మీకు తెలియజేస్తుంది. ఆ తర్వాత మీరు ఇచ్చిన సమాచారం మీరు ఇచ్చిన సమాచారం మీకు మీరు సమర్పి మీరు ఇచ్చినటువంటి పత్రాల ఆధారంగా రుణం మొత్తం మీ ఖాతాలో జమ అవుతుంది. అంతేకాదు, వ్యక్తిగత రుణాలు అంటే పర్సనల్ లోన్స్, ఆస్తి తాకట్టు లోన్స్ అంటే మార్టిగేజ్ లోన్స్, వాటి విషయంలో మంజూరైన రుణం ఒకేసారి బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. పర్సనల్ లోన్స్, మార్టిగేజ్ లోన్స్ ఒకేసారి మీకు మీ యొక్క అకౌంట్లలో క్రెడిట్ అయిపోద్ది. దీన్ని పూర్తి చెల్లింపు అంటారు. అదే గృహ విద్యా రుణం అంటే హౌసింగ్ లోన్స్ కానీ అదేవిధంగా ఎడ్యుకేషనల్ లోన్స్ కానీ తీసుకున్నప్పుడు ముందుగా ఎంతవరకు ఇస్తారంటే ఎంతవరకు ఇస్తారో తెలియజేస్తుంది. ఆ తర్వాత బిల్డరు విద్యా సంస్థ నుంచి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి అందిన సమాచారం మేరకు ఆధారం చేసుకొని విడతల వారీగా అంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్లో ఆ లోన్ని అందిస్తూ ఉంటుంది. ఈ హౌసింగ్ లోన్ కోసం అప్పు తీసుకున్నప్పుడు నిర్మాణ దశలను బట్టి స్టార్టింగ్ నుంచి రుణం విడుదల చేస్తూ ఉంటుంది, step by step, stage by stage. అదే సిద్ధంగా ఉన్న ఇల్లు కొంటున్నప్పుడు అంటే అపార్ట్మెంట్స్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ కొంటున్నప్పుడు విక్రయదారుడితో, అమ్మేవాడితో కుదుర్చుకున్న ఒప్పంద మొత్తాన్ని బట్టి వారికి ఆ మొత్తాన్ని చెల్లిస్తుంది చెల్లిస్తుంది బ్యాంకు. ఈ రుణానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు కొన్ని ప్రాథమిక అంశాలను పరిశీలించిన తర్వాత రుణం మొత్తం నిర్ణయిస్తాయన్నమాట. అంటే ఎంత అనేది వాళ్ళు లిమిట్ని నిర్ణయిస్తుంది. ఈ మొత్తం కొన్నిసార్లు తగ్గేందుకు ఆస్కారం కూడా ఉంటుంది. ఉదాహరణకు హౌసింగ్ లోన్ని పంపిణీ చేసేటప్పుడు ముందుగా మీరు తీసుకున్న తీసుకుంటున్న ఇంటికి సంబంధించినటువంటి అన్ని పత్రాలను కూలంకుషంగా పరిశీలిస్తాయన్నమాట. ఏ ప్రాంతంలో అది తీసుకుంటున్నారు, ఆ ఇంటి వైశాల్యం ఎంత, అదేవిధంగా నిర్మాణ నాణ్యత, స్థలాన్ని, అదేవిధంగా న్యాయతరపమైన చిక్కులు ఏమైనా ఉన్నాయా, దీన్ని బట్టి కూడా మనకి లోను డిసైడ్ చేస్తుంది అనమాట. అదేవిధంగా అనుమతులు ఉన్నాయా లేదా, కన్స్ట్రక్షన్కి ప్లాన్ అప్రూవలు, ఇట్లాంటివన్నీ, లీగల్ ఒపీనియను, ఇంజనీర్ వాల్యుయేషన్ ఇవన్నీ ఉన్నాయా లేవా ఇవన్నీ చూస్తుంది. ఇవన్నీ సరిగా ఉంటేనే మనకి లోను శాంక్షన్ అవుతుంది. ఆ తర్వాత ఇంటి వాల్యుయేషన్ కూడా గణిస్తుంది అనమాట. ఈ విలువ మీకు ఇచ్చిన ఈ లోను మంజూరు కన్నా తక్కువగా ఉంటే అప్పుడు మీ లోను మొత్తాన్ని తగ్గిస్తుంది. ఈ హౌస్ వాల్యుయేషను రుణ నిష్పత్తి ఆధారంగా ఎంత మొత్తం వస్తు వస్తుంది అనేది నిర్ణయిస్తుంది. దీంతోపాటు ఈ లోను ఎంత వ్యవధిలో చెల్లిస్తారన్నది కూడా పరిశీలిస్తుంది. అంటే ఈ రీపేమెంట్ షెడ్యూల్ని ఫిక్స్ చేస్తుంది. ఈ అంశాల ఆధారంగానే ఈ లాస్ట్ రుణ మొత్తాన్ని విడుదల చేస్తుంది అనమాట. ఈ హౌసింగ్ లోను, వెహికల్ లోన్స్ రుణాలు తీసుకునేటప్పుడు ఈ రుణగ్రహీత తన చేతి నుంచి కొంత మొత్తాన్ని కూడా చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అంటే మార్జిన్ మనీ అన్నట్టు, ఇంకా స్టాంప్ డ్యూటీ అన్నట్టు, ప్రాసెసింగ్ ఛార్జెస్ అన్నట్టు ఇవన్నీ కొంత మొత్తాన్ని చెల్లింపు చేయాల్సి ఉంటుంది. ఈ హౌసింగ్ విలువలో ఎనభై నుంచి
తొంభై శాతం వరకు మనకి రుణం లోన్ అందుతుంది. మిగతాది మనం తీసుకునేవాడు రుణగ్రహీత భరించాల్సి వస్తుంది అనమాట. అదే వెహికల్ రుణాలకి ఇలాంటి నిబంధనే ఉంటుంది. అంటే దాంట్లో కూడా మార్జిన్ మనీ ముందు మనం కట్టాల్సి వస్తుంది. అందులో కూడా సేమ్ ఇది ఎనభై నుంచి తొంభై శాతం వరకు మనం బ్యాంక్ ఇస్తుంది, మిగతాది మనం కట్టుకోవాలి. అదేవిధంగా ముందుగా డౌన్ పేమెంటు, మార్జిన్ మనీని చెల్లించిన రుజువులు సమర్పిస్తేనే బ్యాంకు లోన్ మొత్తాన్ని విడుదల చేస్తుంది అన్నమాట. లోను ఒకసారి డిస్బర్స్మెంట్ చేసిన వెంటనే ఆ మొత్తం మీద బ్యాంకులు వడ్డీని గణిస్తాయన్నమాట. ఎప్పుడైతే మనం ఆ రుణం మనం తీసేసుకుంటామో అప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది అనమాట వడ్డీని వేయడం. తర్వాత వెంటనే ఈఎంఐలు అంటే మంత్లీ పేమెంట్స్ ఎట్లా కట్టాలి ఏంటనేది అది ఫిక్స్ చేస్తుంది అనమాట. అది వసూలు చేయడానికి రెడీ అవుతుంది అనమాట. అదేవిధంగా హౌసింగ్ లోన్స్, విద్యా లోన్స్ ఇవన్నీ ప్రారంభానికి ముందు కొన్నాళ్ల పాటు అంటే ఒక రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు అన్నట్టు దానికి మారటోరియం పీరియడ్ని ఇస్తుంది అనమాట. సో ఇవన్నీ మనకి ముందు లోన్ అగ్రిమెంట్ ఫారంలోనే అన్నీ మనకి రాసి ఉంటుంది. నీట్గా మనం మనం దాంట్లో చదువుకోవచ్చు కూడా. ఒక విషయం ఏంటంటే ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటున్నప్పుడు బ్యాంకులు ఆ ఇన్స్టిట్యూషన్స్కి ఫీజుల్ని డైరెక్ట్గా పంపించేస్తుంటాయి ఒక్కొక్కసారి. కొన్నిసార్లు నేరుగా విద్యా సంస్థల ఖాతాలోనే జమ చేస్తాయి. కొన్ని బ్యాంకులు విద్యా రుణగ్రహీత ఖాతాలోనే సొమ్ము జమ చేస్తుంది. అంటే ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళ అకౌంట్లోనే జమ చేస్తుంది. వాళ్ళు దాన్ని డ్రాఫ్ట్ రూపంలో, చెక్ రూపంలో తీసుకెళ్ళి ఆ యొక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి అందజేస్తూ ఉంటారు. ఈ ట్యూషన్ ఫీజులు, ఇతర ఖర్చులకు ఇచ్చిన రుణాన్ని కస్టమర్ ఖాతా అకౌంట్లోనే జమ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఈ లివింగ్ ఎక్స్పెండిచర్ అంటారు కదా, అదేవిధంగా ట్యూషన్ ఫీజులు ఇవన్నీ రుణగ్రహీతలు అంటే కస్టమర్స్ అకౌంట్లోనే జమ చేస్తారు. వాళ్ళే డైరెక్ట్గా ఇన్స్టిట్యూషన్స్కి చెల్లించుకుంటూ ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది అనమాట. ఇదండి ఈ వీడియో. మనకి లోను వెంటనే లంసంగా రాదు. లోన్ను బట్టి ఆ యొక్క పద దీన్ని బట్టి మనకి అకౌంట్లో వేయడం జరుగుతుంది. స్టేజ్ బై స్టేజ్ విడుదల చేయబడుతుంది. అంతేగాని ఒకేసారి ఇవ్వడం జరగదండి.
చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching video.